నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు న్యూ అప్డేట్స్ నైన్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళందరికీ కూడా నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఈ డిసెంబర్ నెలలో మరో కొత్త పథకానికి శ్రీకారం చుడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు వెళ్ళిన మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఈ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైందని కుటుంబంలో పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలంటే మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తాజాగా ముగిసినటువంటి క్యాబినెట్ మీటింగ్ అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగిందండి తాజాగా కూటమి ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగిందండి ఈ మార్గదర్శకాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కాకుండా కొంతమందికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అండి ఈ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏ తేదీ నుండి ప్రారంభిస్తున్నారు ఈ పథకం ప్రారంభమైతే నెలకు పదిహేను వందలు చెప్పునిస్తారా లేదంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒకేసారి మీ ఖాతాలో డీబీటీ రూపంలో జమ చేస్తారా అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికి తెలియజేస్తాను వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి అదేవిధంగా వీడియోని లైక్ చేయడం ద్వారా వీడియోని కొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళందరూ కూడా ఈ పథకాన్ని ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో అనుకున్న విధంగానే ఈ పథకం పైన ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను మీ ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి అలాగే ఈ పథకానికి సంబంధించినటువంటి కొత్త రూల్స్ను విధి విధానాలను ప్రభుత్వం అయితే ప్రకటించిందండి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టిన సంగతి అందరికీ తెలిసిందేనండి ఇక సూపర్ సిక్స్ పథకాలు ఉన్న ప్రతి పథకాన్ని కూడా ఎంతో దిగ్విజయంగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది కోటయం ప్రభుత్వం ఇక ఈ దిశలోనే ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి కుటుంబంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలంటే మహిళలను ఆర్థికంగా స్థిరత్వం కల్పించే విధంగా నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పుని ఇచ్చేటువంటి ఆడబిడ్డ అనిధి పథకంతో పాటుగా మహిళల్లో శక్తి సామర్థ్యాలు అభివృద్ధి చెందే విధంగా వివిధ రంగాల్లో మహిళలకు అవకాశాలు అయితే కల్పించబోతున్నారండి ముందుగా ఈ ఆడబిడ్డ అనేది పథకానికి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైపోయినటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులే అని చెప్పేసి అని చెప్పడం జరిగిందండి ఇక మొన్నటి వరకు కూడా ఈ యొక్క పథకానికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ కులాల వారికి చెందిన మహిళలకు మాత్రమే వర్తిస్తుందని చెప్పినటువంటి ప్రభుత్వం అయితే ప్రస్తుతం అన్ని కులాల వారికి వర్తిస్తుందని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కో నెల ఒక కొత్త సంక్షేమ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి చాలా సార్లు అయితే చెప్పడం జరిగిందండి చెప్పిన విధంగానే ప్రతి నెల ఒక కొత్త పథకాన్ని అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు మేము అధికారంలోకి వస్తే ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తామంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేయడం జరిగిందండి చెప్పిన విధంగానే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఒక్కో నెల ఒక్కో సంక్షేమ పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారండి ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల పేరట అధిక మెజారిటీలో మహిళల కోసం ఈ సంక్షేమ పథకాలు అయితే రూపొందించడం జరిగిందండి ఇప్పటికే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలను మహిళల కోసమే ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం అయితే జరిగిందండి ఇక మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకాల్లో మొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళందరికీ కూడా నాలుగు నెలలకు ఒకసారి ఉచిత గ్యాస్ సిలిండర్ ను పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తున్నారండి ఇక రెండో పథకంగా తల్లికి వందనం అండి ఈ తల్లికి వందన పథకం అనేది సూపర్ సిక్స్ పథకాల్లో నిజంగా సూపర్ హిట్ పథకం అని చెప్పుకోవచ్చండి ఎందుకంటే అర్హత గల ప్రతి విద్యార్థి ఖాతాలోకి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంత మందికి కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపజేశారండి ఇంకా ఇక మూడో పథకంగా స్త్రీ శక్తి పథకం అండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళ కూడా ఈ స్త్రీ శక్తి పథకం పేరిట ఉచిత బస్సు ప్రయాణం అయితే కలిపి జరిగిందండి ఇక ఈ నిధి పథకాన్ని ఈ డిసెంబర్ నెలలో అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని అయితే పాటించాల్సి ఉంటుంది ఇక ఈ నిధి పథకం అనేది అర్హతలో కలిగిన మహిళలకు మాత్రమే వర్తించే విధంగా అనర్హులు ఎవరు లబ్ధి పొందకూడదనే ఉద్దేశంతో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ప్రారంభించడం జరిగిందండి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పర్సన్కి అనేక రకాల పథకాల ద్వారా లబ్ధి చేకూరాలి అంటే కనుక మనకి ప్రభుత్వం మీద ఆర్థికంగా చాలా భారం అయితే పడిపోతుందండి దీన్ని ఉద్దేశించి మనకి ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది రూపొందించడం జరిగింది కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా దగ్గరుండి యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలండి ఇటువంటి సాంకేతిక కారణాల వల్ల అయినా సరే ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లాస్ట్లో దాంట్లో మనకు అప్రూవల్ రాకపోతే పథకం అనేది మనకు వర్తించదండి కాబట్టి ఇక ఈ పథకానికి మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం కూడా లేదండి కాబట్టి ఎవరైతే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా అర్హతలను దగ్గరుండి ఒక సిక్స్ టెప్ వెరిఫికేషన్ చేయించుకోవాలండి ఇక ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక ప్రాంతంలో హౌస్ హోల్డింగ్ మ్యాప్లు అయితే ఖచ్చితంగా ఉండాలండి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క వివరాలన్నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు ఈ యొక్క వివరాలన్నీ కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది మూడవదిగా మీ గత పన్నెండు నెలల యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు మూడు వంద యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు అదే విధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఈ పథకం అనేది ఎవరికి వర్తించదండి మీ కుటుంబంలో అదే అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబంలో ఎవరి పేరు మీద సరే ఫోర్ వీలర్ కారు ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది ఇక మీ పేరు మీద స్థిరాస్తులు భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదర పొడుగుల కంటే తక్కువగాను గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదర పొడుగుల కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదయ్యి ఉండాలి అదేవిధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాసీ అయినట్టు ఆధార్ కార్డు ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూడా తమ యొక్క బ్యాంక్ ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పిసీ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి ఎందుకంటే గతంలో ఎన్పిసి లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు ఇదే పరిస్థితి తల్లికందన పథకం విషయంలో జరిగిందండి చాలా మందికి ఈ యొక్క తల్లికందనం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి జమ కాలేదండి ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్ లో నుంచి ఆ యొక్క ఎన్పీసీ లింక్ అనేది యాక్టివ్ మోడ్ లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది వారికి రెండోసారి డబ్బులు అనేవి విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి కాబట్టి మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పేసి లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ ఎటువంటి పెన్షన్ పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అండి కొంతమంది మహిళలు నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పున కాకుండా ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పున విడుదల చేసినట్లయితే మా అందరికి యూజ్ ఉంటుంది అనే విధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుందండి అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేతునిస్తున్నామో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చెప్పిన వారి యొక్క ఖాతాలో జమ చేస్తున్నామన్నట్లుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి ఇక మహిళలు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఒక కొత్త వెబ్సైట్ని కూడా తయారు చేయడం జరిగిందండి ఇక తాజాగా ఈ ఆడబిడ్డాది పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ కూడా ఖరారు చేశారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ రెండో వారం నుంచి ఈ ఆడబిడ్డానికి పథకానికి ఈ యొక్క వెబ్సైట్ లో మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక మీ అర్హతలన్నీ పరిశీలించి ఖచ్చితంగా ఈ నెలాఖరి కల్లా ఈ పథకాన్ని ప్రారంభించే విధంగా ప్రణాళిక అయితే సిద్ధం చేశారండి ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీ యొక్క రేషన్ కార్డు మీ ఆధార్ కార్డు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తో పాటుగా మీ యొక్క ఫోన్ నంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి ఎవరైతే మహిళలు కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు నమోదయ్యే విధంగా చూసుకోండి రేషన్ కార్డు లేకపోతే కూడా ఈ పథకం అనేది మీకు వర్తించదండి ఇక ఈ ఆడబిడ్డ అనేది పథకం అనేది ఒక రేషన్ కార్డు పైన ఎంతమంది మహిళలకు వర్తిస్తుంది అంటే మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కుటుంబంలో ఎవరైనా సరే ఒక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏ పెన్షన్ అయినా సరే పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారు అంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య వయసు ఉంటారో వారికి ఈ ఆడబిడ్డారి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళిక అయితే రూపొందించడం జరిగిందండి ఇక ఈ ఆడబిడ్డది పథకానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వారికి చెందిన మహిళలు మాత్రమే కాకుండా ఓసీ కులాల వారికి చెందినటువంటి మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ వారికి మర మరలా తిరిగి ప్రతి నెల పదిహేను వందలు చెప్పని ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపించి రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి అండి ఇక ఇప్పటివరకు జరిగినటువంటి పిఎఫ్ఓ సర్వే ఆధారంగా ముందుగా ప్రతి సచివాలయంలో కూడా ఈ ఆడబిడ్డీ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా అయితే విడుదల చేయబోతున్నారండి ఆ ఎలిజిబిలిటీ లిస్టు ప్రకారం ఎవరైతే హర్హ్ గర్గిన ఉన్నారో వారి యొక్క ఖాతాలోకి పదిహేను వందల రూపాయల అయితే జమ చేయడం జరుగుతుందండి ఇక ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే ఉండాలండి రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక ప్రాంతంలో ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అయితే నమోదై ఉండాలి ఒకవేళ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేనట్లయితే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామవారి సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు ప్రూఫ్ తీసుకెళ్ళినట్లయితే కనుక మిమ్మల్ని హౌస్ హోల్డింగ్ అయితే యాడ్ చేయడం జరుగుతుందండి ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలంటే అవసరం లేదండి మీకు సేవింగ్స్ అకౌంట్ లేదంటే కనుక అప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే సరిపోతుంది అదేవిధంగా ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకుని ఉండాలి ఎందుకంటే ఆధార్ కార్డ్ ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ను కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది ఆధార్ కార్డు దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అదేవిధంగా బ్యాంక్ ఖాతా ఎన్పిసి లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతా దాంతో పాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము దాంతోపాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి పది మందికి అయితే